సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈ రోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారి కలం నుంచి జాలువారిన కథాకేళి కథల సంపుటి నుంచి వైభవం కథ మీకోసం విందాము. మరి కథ పేరు వైభవం. ఈ కథ ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి జనవరి ముప్పై రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రసారమైన కథ విందాము. మరి సీనియర్ కథా రచయిత శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారు రచించిన వైభవం కథ సుమారు నలభై ఏళ్ల క్రితం సంగతి. అదో పెద్ద పెంకుటిల్లు, దాదాపు ఆరేడు గదులైనా ఉంటాయి. ఆ ఇంట్లో రఘుపతి మాస్టారి కుటుంబం నివసిస్తోంది. కుటుంబం పెద్దదే, భార్య, ఐదుగురు పిల్లలు, అందులో నివాసితులు. రఘుపతి మాస్టార్కి ఆస్తులు పాస్తులు అంటూ ఏమీ లేవు. ఒక ప్రైవేటు కాలేజీలో ఉద్యోగం తప్ప. అప్పట్లో పెద్దగా జీతాలు కూడా ఏమీ లేవు. అంత పెద్ద సంసారాన్ని మొయ్యాలంటే నిజానికి ఆయన ఆర్థిక పరిస్థితి ఏమాత్రం సరిపోదు. ఆ సంసారం ఎంతో గుట్టుగా నేర్పుగా లాక్కురావడంలో ఆయన భార్య సీతమ్మగారిది ప్రధాన పాత్ర అని చెప్పాల్సిందే. ఆర్థిక పరిస్థితి అరకొరగా ఉన్నా కూడా ఆ ఇంట్లో లేమి ఛాయలు పొరపాటును కూడా కనిపించేవి కావు. అదృష్టవశాత్తు రఘుపతిరావు గారి పెద్ద కొడుకు విశ్వం అప్పటికే చిన్నో చితకో ఉద్యోగం చేస్తూ ఉండడంతో వేణీళ్లకు చన్నీళ్లు అన్నట్టు ఆ ఇంట్లో ఆహార వ్యవహారాలకు లోటు లేకుండానే సాగిపోతూ ఉండేది. ఇంకో రకంగా చెప్పాలంటే సీతమ్మగారి చేతిలో అక్షయపాత్ర ఉందా అనే అనుమానం రాక మానదు. జన్మ సంస్కారం వలనేమో వాళ్లను నమ్ముకున్న ఆశ్రితులను సైతం లేదనకుండా ఆదుకునే స్వభావం ఆవిడలో వంద పాళ్లు కనిపించేది. దానికి తోడు రఘుపతిరావు గారు కూడా ఎంతో సరళ స్వభావి, అజాత శత్రువు, నలుగురిని ఆకట్టుకునే తత్వం, ఎవరి గురించి చెడుగా మాట్లాడడం గాని హాని తలపెట్టడం గాని ఎరుగని స్నేహశీలి. సీతమ్మ గారిది భారీ చెయ్యి అంటూ ఉంటారు అందరూ. ఇళ్ల దగ్గరకు అమ్మకానికి వచ్చిన కూరల వాళ్ళైనా పళ్ళ వాళ్ళైనా ముందు సీతమ్మగారి బోణీ కోసం వస్తూ ఉంటారు. మొత్తం బుట్టంతా గుమ్మరించి వెళ్లే సందర్భాలే ఎక్కువ. అమ్మా, ఈ ఊళ్ళో ఎవరు చూసినా పావు కిలో కూరలు కొనేవాళ్ళు తప్ప మీలాగా మొత్తం బుట్టంతా కొనేసేవాళ్లే లేరు. మీ వల్ల మాకు ఊరంతా తిరిగే తిప్పలు తప్పుతున్నాయి. మీరు డబ్బు గురించి చూడకండి అమ్మా, ఉన్నప్పుడే ఇద్దరు గాని మీ ఇంట్లో సరుకు అమ్ముడైతే మా కడుపు పూర్తిగా నిండినట్టే అంటూ సంతోషంగా సీతమ్మగారు ఇచ్చిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయేవారు వాళ్ళంతా. ఇక రఘుపతి గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. సొంత ఇల్లంటూ కొనలేకపోయినా అద్దె ఇల్లంటేనే ఎక్కువ ఇష్టం. పెద్ద పెద్ద పెరళ్ళు ఉన్న ఇల్లు కావాలని తీసుకునేవాడాయన. ఆయనకున్న కూరల పిచ్చి అంతా ఇంత కాదు. ఏటా ఆయన వ్యవసాయ క్షేత్రంలో కాకర, గుండ్రపు ఆనపకాయలు, పొట్లకాయలు, చిక్కుడుకాయలు అది ఇది అంటూ లేకుండా అన్ని రకాల కూరలు కనువిందు చేసేవి. వాటి కోసం ప్రత్యేకంగా ఎరువులు వేరే రాష్ట్రాల నుంచి తెప్పించేవాడు. ఉదయాన్నే లేచి స్వయంగా చెట్లకు నీళ్లు పోసి వాటి ఎదుగుదల గురించి తాపత్రయపడుతూ ఉండడం ఆయన నిత్యకృత్యంలో ఒక భాగం.
పెరట్లో షెడ్ పైకెక్కి విరగ కాసే ఆకుపచ్చని గుండ్రపు ఆనపకాయలు ఆ వీధిన పోయేవారి కంటపడని రోజంటూ లేదు. ఇంకో పక్క పాముల్లాగా పొట్లకాయలు నేల మీద వేలాడిపోతూ ఉండేవి. అవి వంకరగా రాకుండా వాటికి ఎంతో నేర్పుతో రాళ్లు వేలాడదీసేవాడు. ఇక తోటకూర కాళ్ళైతే చెప్పనే అక్కర్లేదు. ఆరు అడుగులకు తక్కువ కాకుండా ఏ కాడా ఉండేది కాదు. ఆ విత్తనాలు తేవడానికి ఆయన వ్యవసాయ రంగంలో నిష్ణాతులైన వారిని సందర్శించేవాడు. ఒక పక్క బయట బుట్టలతో కూరలు అమ్మేవారిని ప్రోత్సహిస్తూ, ఇంకో పక్క ఉదయం ఏడు గంటలకే మార్కెట్కి వెళ్ళి తనకిష్టమైన కూరలు కొనుక్కోరావడం, మరో పక్క మరో పక్క పెరటి నిండా కూరలు పండించడం చూస్తుంటే ఆ కాలనీలో ఆశ్చర్యపోని వాళ్ళంటూ ఉండేవారు కాదు. ఒక్క ఆకుకూర కట్టతో కూర వండుకుని రెండు పచ్చిమిరపకాయలు నూరి పచ్చడి చేసుకుని ఆ పూటకు అయిందనిపించే ఆ పేట జనం, హ మాస్టర్ గారికి ఇంత కూర పిచ్చి ఏమిట్రా బాబు అనుకునేవారు. అవును, కొంతమందికి ఆహారం పిచ్చి, మరికొందరికి హారాల పిచ్చి. మనసుంటే మార్గం ఉండదా అని ఉన్న వనరులతోనే ఇల్లు గడపడం, ఇంకో పక్క ఎంతో మందికి పుస్తకాలు ఇచ్చి విద్యాదానం చేయడంలో ఎంతో తృప్తిని పొందేవాడు ఆయన. దాచుకుంటే పాచిపోతుంది అన్న సామెతలాగా పెరట్లో పండిన పంటను సగానికి పైగా ఊళ్ళో అందరికీ పంచేయడం, వీలైతే వాటితో కూరలు రుచికరంగా ఎలా చేసుకోవాలో కూడా చెప్పేవాడు రఘుపతిరావు. అవి తీసుకున్న వాళ్లలో కొంతమంది వాటితో కూరలు ఎలా చేసుకోవాలో తెలియక కూరగాయలను ఎండబెట్టేయడమో లేకపోతే ఇంటికి వచ్చిన చుట్టాలకు ఇచ్చేయడమో చేస్తూ ఉండేవారు. ఇంకా కొంతమంది, మాస్టారు మీది దొడ్డ మనస్తత్వం, ఈ ఊళ్ళో ఎవరూ చేయని పని మీరు చేస్తున్నారు, ఇన్నన్ని కూరలు మేము ఏం చేసుకోవాలి, అందులో మా ఆడవారికి అంతగా కూరలు వండడం తెలియదు, మీరేమీ అనుకోకపోతే అమ్మగారులు కూరలు వండేటప్పుడు వీలైతే మాకు కూడా కొద్దిగా వండిన కూరలు రుచి చూపించమానండి, అంతే చాలు అంటూ కూరగాయలు తీసుకోవడానికి మొహమాట పడేవారు. రఘుపతిరావు ఇంటి పక్కనే సూర్యారావు అనే ఆయన టౌన్లో ఒక మాదిరి కిరాణా షాప్ నడుపుతూ ఉండేవాడు. రఘుపతిరావు గారి ఇంటికి కావాల్సిన సరుకులన్నీ ఆయనే సప్లై చేస్తూ ఉండేవాడు. ఆయన డబ్బులు ఎంతిస్తే అంతే జమ చేసుకునేవాడే తప్ప మొత్తం డబ్బంతా ఒకేసారి ఇమ్మని ఏనాడు అడిగే స్వభావం కాకపోవడంతో రఘుపతిరావు గారి కుటుంబానికి ఎంతో వెసులుబాటుగా ఉండేది. ఇది కాకుండా ఎప్పుడైనా చుట్టాలు వచ్చి సరుకులు అవసరం పడినా ఏమాత్రం విసుక్కోకుండా మళ్ళీ మళ్ళీ సరుకులు ఇచ్చేవాడు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, మంచి హృదయం ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో కాగడా పెట్టి వెతికినా కనబడరు. మిగిలిన వాళ్ళ విషయం ఏమో గాని రఘుపతిరావు గారి కుటుంబం అంటే చాలామందికి ఆ ఊళ్ళో ఎంతో గౌరవం. వాళ్ళకి ఖాతాలు పెట్టే విషయంలో వ్యాపారస్తులు ఎంతో ఉబలాట పడుతూ ఉండేవారు. రఘుపతిరావు గారి వీధి అరుగు చాలా విశాలంగా ఉంటుంది. రోజు ఉదయాన్నే ఏడు గంటలకల్లా ఆ చుట్టుపక్కల జనం అంతా చేరి పేపర్లు చదువుకుంటూ ఉండేవారు. రఘుపతిరావు గారికి సాహిత్యం మీద ఉన్న ఆసక్తి వల్ల ఆయన ఇంటికి ఐదారు రకాల పేపర్లతో పాటు కొన్ని పుస్తకాలు కూడా వస్తూ ఉండేవి.
ఉదయాన్నే ఐదు గంటలకల్లా చలైనా వర్షం వస్తున్నా పేపర్లు పడేసి వాళ్లకు పండగ పబ్బాలు వచ్చినప్పుడు సీతమ్మగారు తను వండిన పలహారాలు వాళ్ళకి ఆప్యాయంగా పెట్టేది. ఆ ఇల్లు కృష్ణదేవరాయల ఆస్థానాన్ని తలపిస్తూ ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. రావుగారికి ఎందరో సాహితీ మిత్రులు ఉండడం, వాళ్ళందరికీ ఆయన ఇల్లు సాహితీ సమావేశాలు జరుపుకోవడానికి ఒక వేదికగా మారింది. ఇక సీతమ్మ గారు తన ఆరోగ్యం బాగాలేకపోయినా ఏమాత్రం విసుక్కోకుండా వచ్చిన వాళ్ళందరి కోసం చిక్కటి పాలతో చేసిన కాఫీలు అందించేది. కొంతమంది ఆవిడ చేతి కాఫీ తాగాలని ప్రత్యేకంగా కూడా ఇంటికొచ్చేవాళ్ళు. రఘుపతిరావు గారికి కళాపిపాస ఎక్కువ అని చెప్పుకున్నాం కదా. ఆయన రోడ్డు మీద తత్వాలు పాడుకుంటూ వెళ్లే బైరాగులను కూడా పిలిచి వాళ్ళ ఆలాపనలు వినేవాడు. వాళ్లకు కొద్దిగా బియ్యం, పెరట్లో కాసిన కూరలు ఇచ్చి పంపించేవాడు. ఆ కాలనీలో పోస్టాఫీసులో పనిచేసే అటెండర్ కురుక్షేత్రంలో కృష్ణుడు వేషం వేస్తాడని, పద్యాలు రాగయుక్తంగా ఆలపిస్తాడని తెలిసి అతడిని ఇంటికి పిలిపించుకుని ఎన్నో ఘట్టాలలోని పద్యాలను తన టేప్ రికార్డర్లో బంధించేవాడు. అంతేకాదు, తన ఆధ్వర్యంలో జరిగే సాహితీ సభల మధ్యలో అతని చేత పద్యాలు పాడించి తృణమో పడమో ముట్ట చెప్పడం కళలంటే ఆయనకు ఎంతో మోజు అని చెప్పడానికి నిదర్శనం. ఇంకా చెప్పాలంటే ఆ కుటుంబాన్ని ఆశ్రయించి చాలా చిన్న కుటుంబాలు బ్రతుకుతున్నాయి అంటే అతిశయోక్తేమీ కాదు. ఆ క్రమంలోనే ఆ ఇంట్లో పోటీపడి మంచాలు నేసేవాళ్ళు, క్షురకులు, పనివాళ్ళు, గడ్డి కోసేవాళ్ళు, పారిశుధ్యం వాళ్ళు సీతమ్మగారు పెట్టిన పచ్చళ్ళు, పిండి వంటలు రుచి చూడాలని ఏదో పని కల్పించుకుని వస్తుండేవాళ్ళు. సీతమ్మగారికి బీపీ ఎక్కువ ఉండడంతో అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతూ ఒళ్ళంతా తూలిపోతూ ఉండేది. చుట్టుపక్కల చూపించడానికి అలోపతి డాక్టర్ ఎవ్వరూ ఉండేవారు కాదు. సీతమ్మగారి దగ్గర వరస తమ్ముడు ఒకతను తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యుణ్ణి పరిచయం చేశాడు. ఆయన అటువైపుగా వచ్చినప్పుడల్లా సీతమ్మగారికి బీపీ చూడడం, ఆవిడిచ్చిన కాఫీ తాగడం, ఆవిడ స్వయంగా చేసిన కాజాలు, కారపూస లాంటి పదార్థాలు తిని ఇంకా ఏమీ ఆశించకుండా, అక్కయ్య ఎక్కువగా శ్రమపడిపోకు, కాస్త విశ్రాంతి తీసుకుంటూ ఉండు, ఈ రోజుల్లో ప్రతి వారికి బీపీలు మామూలే అంటూ జేబులో నుండి ఏవో పొట్లాలు తీసిచ్చి పొద్దున్నే పరగడుపున తేనెతో రంగరించి వేసుకో, అదే కుదుట పడుతుంది, కంగారేం అవసరం లేదు. ఇంకో విషయం, నువ్వేమైనా అనుకోగాని ముందు కాస్త పని తగ్గించుకోవమ్మా. ఇంటికొచ్చిన వాళ్లకు పొద్దున్నుండి రాత్రి వరకు అలా కాఫీలు కాచి పోస్తావు. నువ్వు మీ ఆయన ఈ కంచికరుడి సేవ ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. అసలు ఎవరైనా మీ గురించి చెప్పుకుంటున్నారా? పోనీలే, మీ తృప్తి మీది, సరే మళ్ళీ ఇటువైపు వచ్చినప్పుడు చూసి వెళ్తాను అంటూ వెళ్ళిపోయేవాడు. అమ్మా, మంచాలు కుర్చీలు విరిగినవి ఏమైనా ఉన్నాయా అంటూ అడిగేవాడు వడ్రంగి మల్లికార్జునుడు. ఉన్నాయిలే, ప్రస్తుతం వాడితే పనేమీ లేదు, ఆ మూలగదిలో పడేశాం. పాపం ఇటువైపు వచ్చినప్పుడల్లా అడుగుతావు, నీకు మేమేం చేశామని మా మీద అంత ప్రేమ చూపిస్తావు అనే సీతమ్మ. భలేదానివమ్మా, ఎందుకు వాటిని అలా మూలపారేసి ఉంచాలి? నలుగురు వచ్చే ఇల్లు, ఒక్క నిమిషం ఆగండి, రెండు మేకులు కొడితే నా సొమ్మేమీ అరిగిపోదు కదమ్మా అంటూ మూలపారేసిన కుర్చీలు మంచం మరమ్మతు చేసి కూర్చోడానికి వీలుగా ఓ పక్కన పెట్టి, అమ్మా సీతమ్మ తల్లి, కొద్దిగా నిమ్మకాయ ఊరగాయ బద్ద ఉంటే పెడతావా? మా కోడలు నీళ్లు వసుకుంది, నోరంతా లాగేస్తోందట. మా ఆడది మిమ్మల్ని అడిగి ఒక నిమ్మకాయ పీట తీసుకురమ్మని మరీ మరీ చెప్పి పంపించింది అని తీసుకెళ్లేవాడు. రఘుపతిరావు గారు ఆయన పెద్ద కొడుకు సంబంధం రావడంతో పిల్లలందరికీ బజారుకెళ్ళి బట్టల తాను కొనుక్కొచ్చాడు. కాలేజీకి వెళ్లే దారిలో టైలర్ సుబ్రహ్మణ్యానికి కబురు పంపించాడు. ఆఘమేఘాల మీద సుబ్రహ్మణ్యం ఇంట్లో వాలాడు. ఏమీ లేదోయ్, నీకు పని పడింది, మా పెద్దబ్బాయి పెళ్ళి, పిల్లలకు బట్టలు కుట్టాలి, మరి ఇప్పుడు పండగ సీజన్ కూడా, నీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటే చెప్పు, ఏ మొహమాటం లేదు అన్నాడు రఘుపతి గారు. ఏమిటి పంతులు గారు అలా అంటారు? పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, మన ఇంట్లో పనుల కన్నా అవే ముఖ్యం కాదు. చూస్తూ ఉండండి, రేపే కుట్టు మిషన్ పట్టుకుని ఇంటికి వచ్చేస్తాను, దగ్గరుండి ఎలా కావాలో చెప్పి కుట్టించుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు సుబ్బు. మాస్టర్ గారు ఉన్నారా అంటూ వచ్చింది శ్యామలాంబ. ఆవిడ రఘుపతిరావు గారి కుటుంబం ఇంతకు ముందు ఉండి వచ్చిన ఇంటి ఆవిడ. ఆవిడకు ఒకే కూతురు. ఆ కూతురుకు ముగ్గురు చిన్నపిల్లలు. అల్లుడు పొరుగురులో ఏదో స్కూల్లో హెడ్ మాస్టర్గా చేస్తుండేవాడు. అప్పట్లో ఫోన్ సౌకర్యాలు అంతగా విస్తరించకపోవడంతో ఒక అరగంట అల్లుడు ఆలస్యంగా వస్తే శ్యామలాంబ గారు ఒకటే కంగారు పడిపోయేది. వెంటనే రఘుపతిరావు గారి దగ్గరికి వచ్చి, మాస్టారు, మా అల్లుడు ఇంకా రాలేదు, నాకు భయంగా ఉంది, మీరు కొంచెం నాకు ధైర్యం చెప్పండి అనేది అమాయకంగా. ఏమీ పర్లేదమ్మా, బస్సులు అందుండవు, కంగారు పడి బీపీ తెచ్చుకోకండి, ఆయనే వస్తారు అని అంటుండగానే ఆవిడ అల్లుడు రానే వచ్చేవాడు. చేతిలోని గొడుగు ముడుస్తూ, అప్పుడే మా అత్తగారు మీ దగ్గరికి వచ్చేసింది అంటూ పక పక నవ్వేసేవాడు. ఇలా ప్రతి చిన్న విషయానికి ఆవిడ రఘుపతి గారి సహాయం అడగడం మామూలే. అదే అలవాటు. ఆయన ఆ ఇల్లు మారిపోయినా కూడా ఆవిడ అంత దూరం నుండి నడుచుకుంటూ వచ్చి రఘుపతి గారు ధైర్యం చెబితే గాని వెళ్ళేది కాదు. అమ్మా, మల్లికార్జున కవి గారు ఆయన మిత్రుడు సుబ్బారావు గారితో కలిసి రావడం ఈ సందు చివరి చూశాను, బహుశా మన ఇంటికే అనుకుంటా అంటూ తల్లికి కబురు అందజేశాడు ఆమె ఆఖరి కొడుకు కిరణ్. రఘుపతి గారు ఉన్నా లేకపోయినా కూడా వారానికి ఒకసారైనా మల్లికార్జున కవులు రఘుపతి గారింట తొంగి చూడడం మామూలే. ఆయన ఈ మధ్య మల్లికార్జున శతకం అని ఒక పుస్తకం రాశాడట. అది అమ్మి పెట్టించమని రఘుపతి గారిని ఒకటే ప్రాధేయపడుతున్నాడు. దాని మాట ఎలా ఉన్నా వచ్చినప్పుడల్లా చిక్కటి మర్రూడల్లాంటి కాఫీ మాత్రం తాక్కుండా వెళ్ళేవారు కాదు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన వ్యక్తిని గురించి చెప్పుకోవాలి. ఆయన కాఫీ పొడి అమ్మే విశ్వనాథం గారు. ఆయన ఎక్కడో చిన్న కంపెనీలో పనిచేస్తూ ఆదివారం పూట కాఫీ పొడి అమ్ముతూ ఉంటాడు. ఆయన ముఖ్య కస్టమర్ రఘుపతి గారి ఫ్యామిలీ. వారం వారం కిలోకి తక్కువ కాకుండా ఇచ్చి వెళ్తాడు. నెలకు సీతమ్మ గారు ఆయనకి చెల్లించేది చాలా తక్కువ మొత్తమే అయినప్పటికీ కూడా ఆయన బాకీ సిగరెట్ ప్యాకెట్తో కుట్టిన అట్ట మీద రాసుకునేవాడే తప్ప కొద్దిగా ఈసారి ఎక్కువ ఇవ్వండి అని ఎప్పుడూ అడిగి ఎరగడు. ఆయన వచ్చినప్పుడల్లా ఆయన ఇంట్లో సమస్యలను ఏకరువు పెట్టడం అలవాటు. ఏదో మంచివాడని మా చుట్టాల వాళ్ళు చెబితే నమ్మేసి మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశానండి. ఒట్టి కొరకరాని కొయ్య, మామగారన్నా అత్తగారన్నా లెక్కలేదు, ఏసడించి పారేస్తాడు. అసలు మాకు విలువే ఇవ్వడు. మళ్ళీ బట్టలు ఇతర కానుకల విషయంలో రాజీ పడ్డు. అన్నీ యథావిధిగా జరగాల్సిందే. మా ఇంట్లో జరిగే ఏ పండగకు అమ్మాయిని పంపడు. ఏడిపించుకు తింటున్నాడు అనుకోండి. మంచో చెడో పిల్లనిచ్చాం అని ఒక ఏడ్పు ఏడ్చి ఊరుకుంటున్నాం. ఈ గొడవలతో మా ఇద్దరికీ మనశ్శాంతి కరువైపోయిందనుకోండి. ఏదో మీకు చెప్పుకుంటే కాస్త ఉపశమనంగా ఉంటుంది. వస్తానక్కయ్య గారు. ఐదు కిలోలు కాఫీ పొడైనా అమ్మకపోతే కాఫీ పొడి కంపెనీ వాళ్ళు ఊరుకోరు అంటూ సీతమ్మగారు ఇచ్చిన డబ్బు పట్టుకుని మారు మాట్లాడకుండా వెళ్ళిపోయేవాడు. ఆయన వారం వారం టెన్షన్గా కాఫీ పొడి తెస్తూ ఉండడంతో ఇంటికి ఎవరొచ్చినా కాఫీ తాగకుండా వెళ్లే పరిస్థితే లేదు. ఇక పాలవాళ్ళు సరే, ఉదయం ఆరు గంటలు అయ్యేసరికి రెండు లీటర్ల పాలు పోసి వెళ్ళిపోయేవాడు శివయ్య. నెలకి ఎంత ఇచ్చినా తీసుకునేవాడు తప్ప గొడవ చేసేవాడు కాదు. పండగలకు పబ్బాలకు ఇంకో లీటరు ఎక్కువ కూడా పోయించుకునేది సీతమ్మగారు, అంతే తప్ప రాజీ పడేది కాదు. రఘుపతిరావు గారు కాలేజీలో ఉద్యోగం చేస్తున్నా ఏమాత్రం భేషిజాలు లేవు. ఆయనకు అందరూ సమానమే. ఇంటికి వచ్చి ఆయన సహాయాన్ని కోరిన ఎవరినీ ఒట్టి చేతులతో పంపడం అలవాట్లేదు. వెళ్తూ వెళ్తూ పెరట్లో కూరగాయలైనా తీసుకెళ్లేవాళ్లు. ఒక సందర్భంలో కృష్ణాచార్యులు పరిచయం అయ్యాడు. అతను పియూసీ తర్వాత చదువును కొనసాగించడానికి ప్రయత్నం చెయ్యలేదు. నేను పుస్తకాలు ఇస్తానయ్యా, నీ చదువుకి సహాయం చేస్తాను అని రఘుపతి గారు అతనికి భరోసా ఇచ్చినా కూడా, మాస్టారు మనకి ఇక చదువు అంటదు, నాకు సినిమాల అనుభవం ఉంది, మీకు తెలిసిన సినిమా నటులు కానీ నిర్మాతలు కానీ ఉంటే చెప్పండి, ఏదో చిన్న పోర్షన్ వేసినా ఎంతో కొంత ఆదాయం వస్తుంది, నా కాలక్షేపం అవుతుంది అంటూ తప్పించుకునేవాడు. ఇంతకీ ఆచార్యులు గారికి ఉన్న అనుభవం సంవత్సరానికి మూడు వందల సినిమాలు చూసిన అనుభవమే. దాంతో ఆయనకు జీవితంలో పైకి రావాలనే కోరిక పోయి సినిమాలలో ఎలాగైనా నటించాలని అతని కోరికలు అతని ఆశలు చూసి రఘుపతి గారు నవ్వుతూనే ఆయనకు తోచిన సమాధానం ఇచ్చేవాడు. ఆయన ప్రత్యేకంగా ఏ సినిమా చూడకుండానే మొత్తం కథ అంతా పొల్లుపోకుండా ఆచార్య చెప్పేస్తూ ఉండడంతో ఆయనకు కొంత కాలక్షేపంగా కూడా ఉండేది. ఇక సీతమ్మ గారు ఆచార్యులు గారిని తన కన్న కొడుకులాగే చూసుకునేది. ఇంట్లో చేసిన పులిహార, జంతికలు, మిఠాయి ఉండలు తన పిల్లలతో పాటు అతనికి కూడా పెట్టేది. అనుకోకుండా ఆచార్య కూడా ఆ ఇంట్లో ఒక సభ్యుడైపోయాడు. అందరితో ఆ కుటుంబం సత్సంబంధం కలిగి ఉన్నారని చెప్పడానికి ఇదో ఉదాహరణ. రోజు ఇలా గడుస్తూ ఉండగా సీతమ్మ గారికి నడుం నొప్పి, బీపీ లాంటి రోగాలు పెరిగిపోయి ఇంట్లో వంట మనిషిని పెట్టే పరిస్థితి వచ్చింది. ఇప్పట్లా కాదు.
అప్పట్లో వంట చేసుకుని బతికేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. కొంతమందికి రెండు పూట్ల భోజనం పెట్టి పదో పరకో చేతిలో పెడితే నమ్మకంగా పనిచేసేవాళ్ళు. అటువంటి పరిస్థితిలో ఆ ఇంట్లో రామాయమ్మ అనే ఒక ఎనభై ఏళ్ల ముసలావిడ వంట ఆవిడ కింద ప్రవేశించింది. ఆవిడకు ముందు వెనుక ఎవరూ లేరు. ఎప్పుడో చిన్నప్పుడే ఊహ తెలియని రోజుల్లో పెళ్లి జరిగి మొగుడు పోయాడు. కొన్నాళ్లు బంధువుల ఇంట్లో గడిపి ఆ ఇంట్లో ఈ ఇంట్లో వంటలు చేసుకుంటూ కాలం వెళ్లదీసేది. ఆయుర్వేద డాక్టర్ గారి ద్వారా ఆవిడ రఘునాథరావు గారి ఇంట్లో ప్రవేశించింది. అనారోగ్యంతో ఉన్న సీతమ్మ గారికి ఆవిడ సేవలు చాలా ఉపయోగపడ్డాయి. ఏ ఆలంబనా లేని రామాయమ్మను తన తల్లితో సమానంగా చూసుకుని ఆవిడకు తిండి బట్ట విషయంలో ఆవిడ తుది శ్వాస వరకు ఆదుకున్నారు. ఈలోపు ఇంకో ప్రస్థానం ముగిసింది. తీవ్రమైన అనారోగ్యంతో సీతమ్మ గారు చనిపోయింది. దాంతో రఘుపతిరావు గారి పరిస్థితి మొదలు నరికిన వృక్షంలా అయిపోయింది. పిల్లలు చిన్న చిన్న ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. కొన్ని కొన్ని సంఘటనల ప్రభావం మనిషి జీవితం మీద విపరీతంగా ఉంటుంది. గత వైభవం తలుచుకుంటే ఆయనకు మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ఉంది. భార్య లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా గడపలేకపోతున్నాడు. మెల్లిమెల్లిగా ఇంటికి వస్తున్న జనం తగ్గిపోసాగారు. గతం మసకేసి పోసాగింది. ఒక రెండు సంవత్సరాలు తర్జన భర్జన పడిన తర్వాత రఘుపతిరావు గారు కొడుకుల దగ్గరకు మారిపోయాడు. సిటీలో ఎక్కడ చూసినా ఆకాశహర్మ్యాలే. మేడ మీద గూడుల్లా చిన్న చిన్న అపార్ట్మెంట్లు, అందులో చాలీ చాలని ఇరుకు గదులు. ఒక చిన్న గదిలో రఘుపతిరావు పడక, పక్కనే ఆయన రాసిన పుస్తకాలు, ఆయన తాలూకు గుర్తులు. అవి కొన్నాళ్లకు ఆయన అనుమతి లేకుండానే బయటికి వెళ్ళిపోయాయి. ఇంట్లో తులసి చెట్టు వేయడానికి కూడా చోట్లేదు. ఒకనాడు పెద్ద కూరల తోటను సాగు చేసిన రఘుపతిరావు ఈరోజు పూర్తిగా అశక్తుడు. ఒకనాడు ఇంటికి తండోపతండాలుగా వచ్చే కవులు, రచయితలు, పనివాళ్ళు ఇప్పుడు ఆ ఛాయలు ఏవీ లేనేలేవు. ఉదయాన్నే పొలోమని ఆఫీసుకు వెళ్లే పిల్లలు ఎప్పుడో రాత్రికి కానీ ఇల్లు చేరరు. భయంకరమైన ఒంటరితనం, పలకరించే దిక్కు లేదు. మనవళ్ళు మనవరాళ్ళు పుస్తకాలతో కుస్తీ పట్టడంతోనే సరిపోతోంది తప్ప తన వైపు కూడా మొహం తిప్పే సమయం లేదు. భగవంతుడా, ఇటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అనుకుంటున్నాడు రఘుపతిరావు. నా సుఖం, నా దుఃఖం, నా సంతోషం, నా విషాదం, నా రాత్రి, నా పగలు అంటూ తనకు తోడుగా ఉండే భార్య కూడా తన కళ్ళ ముందే కనుమరుగైపోవడంతో ఇప్పుడు అతనికి జీవితంలో మిగిలింది ఏమీ లేదు అని తెలుసుకున్నాడు. అతనికి ఇంకా ఎవరి కోసం బ్రతుకును వెళ్ళదీయాల్సిన అవసరం కనబడ్డం లేదు. ఒక రకంగా తను వైభోగంగానే వైభవంగానే బ్రతికాడు. ఆ సంతోషం తనకి చాలు. ఇప్పుడు తను ప్రత్యేకంగా ఇంకా ఏదో జీవితం ముందు ఉంది అనుకుంటూనే బ్రతకడంలో అర్థం లేదు అని తెలుసుకున్నాడు. ఆ అనుభూతుల్లో ఆ రాత్రి నిశ్చింతగా నిద్రలోకి జారుకున్నాడు రఘుపతిరావు. అదే అతని ఆఖరి రాత్రిని గాని, తమ తండ్రి ఎన్నో అనుభవాల పుటలలో చివరి పుట అని గాని ఆయన పిల్లలు ఎవ్వరూ ఊహించలేదు. అలా ఒక చరిత్ర ముగిసిపోయింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారి కలం నుంచి జాలువారిన కథాకేళి అనే కథల సంపుటి నుండి వైభవం అనే కథ విన్నారు. ఈ కథ రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పైవ తేదీన ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి ప్రసారమైంది. ఈనాటి ప్రస్తుత సమాజానికి విరుద్ధంగా ఉన్న నలభై ఏళ్ల క్రితం కథ. ఈ కథలోని దృశ్యాలన్నీ కూడా ఆనాటి సంఘటనలుగా మన కళ్ల ముందు ఊహలో కనపడుతూ ఉంటాయి. నిజానికి ఆ దృశ్యాలన్నీ ఎంతో బాగుంటాయి. ఎందుకంటే ఆ దృశ్యాలలో మనుషుల మధ్య ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు, స్వచ్ఛత అన్నీ కనిపిస్తాయి. కానీ ఈనాడు మన సమాజంలో మన చుట్టూ ఉండే మనుషుల మధ్య అవి ఉన్నాయా అంటే కాగడా పట్టుకుని వెతుక్కోవాల్సిందే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.